అందరికీ నమస్కారం. ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంత ప్రజలకు మరియు మీడియా మిత్రులకు, నారాయణఖేడ్ మీడియా మిత్రులందరికీ కూడా advance happy new year. 2026 నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటాను. ఈ న్యూ ఇయర్ వేడుకలో భాగంగా 31st రోజు నైటు యువతకు కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను. నారాయణఖేడ్ ప్రాంత ప్రజలకు మరియు యువత ఎవరైతే నైటు పార్టీలు చేసుకుంటుంటారో వాళ్ళు ఎట్టి పరిస్థితులలో కూడా తాగి బైక్స్ పైన డ్రైవింగ్ చేయరాదు. తాగి ఓవర్ స్పీడ్లో డ్రైవింగ్ చేస్తే మీ యొక్క ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుంది. దానివల్ల మీ తల్లిదండ్రులు ఎంతో బాధపడాల్సి వస్తుంది. అదేవిధంగా నారాయణఖేడ్ ప్రాంత ప్రజల తల్లిదండ్రులకు కూడా నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ రోజు 31st రోజు నైట్ మీ పిల్లలెవరికి కూడా దయచేసి ఇంట్లోనే ప్రశాంత వాతావరణంలో వేడుకలు జరుపుకోవాలి. మైనర్ పిల్లలకు వాహనాన్ని ఇచ్చినట్లయితే తల్లిదండ్రులపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ముందస్తు చర్యలో భాగంగా నారాయణఖేడ్ పట్టణంలో రాత్రి 1 గంట వరకు మా యొక్క నారాయణఖేడ్ పోలీస్ స్టాఫ్ను ఆరు పార్టీలుగా చేసి బందోబస్తు, పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్టి వేడుకల్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించింది కూడా న్యూ ఇయర్కి సంబంధించి కొత్త కొత్త APK files unknown numbers నుంచి వచ్చినట్లయితే దయచేసి ప్రజలెవరు కూడా వాటిని ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేస్తే మీ ఖాతాలో ఉన్న డబ్బులు ఖాళీ అవ్వడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించిన APK files, new ఇయర్కి సంబంధించిన ఏవి కూడా అన్నోన్ నంబర్స్ నుంచి మెసేజ్ వచ్చినట్లయితే ఆ ఫైల్స్ అన్నింటినీ కూడా వెంటనే డిలీట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రజలెవరు కూడా, యువత కూడా మెయిన్గా ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా నూతన సంవత్సరం వేడుకలు జరుపుకొని 2026, 2026లో ప్రజలందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను.